కాపురం చేయలేని దానికి దేనికమ్మా నీ తెలివితేటలు, మీ ఆయన తెలివితేటలు ఎక్కడ? చదువుకున్నది పొగరెక్కి మాట్లాడడానిక, ఇగోలు పెంచుకోవడానిక? అదనపు కట్నం కోసం కొత్తగా ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఇంకా డబ్బులు తెమ్మని డబ్బులు తెమ్మని ఏడిపిస్తా. అని ప్రేమించడం ఏంటి? డబ్బులు కోరేవాడు ప్రేమంటే డబ్బులా? మరి కాలేజీలో ప్రేమించేటప్పుడు ఇవన్నీ లేవే. ఇది పాపం తెలియక అమాయకులైన అమ్మాయిలు, అమాయకులైన అబ్బాయిలు ప్రేమలో పడ్డం ఎక్కడ? తల్లిదండ్రుల్ని మోసం చేయడం. చచ్చి చెడి 2 ఏళ్ళు కాపురం చేశాక సర్వభ్రష్ట అయిపోయాక కాబట్టి అమ్మే అని మరి ఇక్కడ ఫోన్ ఇక్కడ ఎందుకు వస్తుంది? వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నడుపుకోలేకపోతే ఇక్కడ సహనం లేదు, ఎదుటి వాళ్ళతో సర్దుబాటు లేదు, అవగాహన లేదు. పోనీ నిజమే ఆయన ఏదో అంటున్నాడు, ఆయన మాటకి విలువిద్దాం కాస్త, అది ప్రకారం వెళ్ళిపోదాం, కష్టపడి సంపాదిస్తున్నాడు ఆయన, ఏం పోయింది ఎలా తిందాం అని భార్యకి లేదు. ఏదో ఆడది ముచ్చట పడుతోంది, ఎవరో మీ అమ్మ చెప్పినట్టు చేసుకుంటారా అనే అహంకార రాహిత్యం ఈ మొగాడికి లేదు. ప్రతిదానికి గొడవ, ప్రతిదానికి గొడవ. ఇదండి వినయం. నిజంగా విద్యావంతుడు వినయవంతుడు అయితే వాడి జీవితంలో కాపురం కాదు కదా, కార్పొరేట్ ఉద్యోగం కాదు కదా, ఏదైనా నిర్భయంగా హాయిగా చేస్తారని వాడు దెబ్బతినడం అనేది జాగ్రత్త. వాడి సమస్యలు వాడు పరిష్కరించుకుంటాడు.